100 గజాల ఓపెన్ Plot కేవలం 5,50,000 రూపాయలు మాత్రమే. అవునండి, గజం కేవలం 5,500 రూపాయలు మాత్రమే. ఇది ఎక్కడో కాదు, మన మెహదీపట్నం, హైదరాబాద్ మెహదీపట్నం నుంచి జస్ట్ 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ మనకు అందిస్తున్నారు హిందుస్థాన్ టౌన్షిప్ వారు. సో దయచేసి వీడియో పూర్తిగా చూడండి, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూశాక మీకు పూర్తి వివరాలు, హైలైట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు శిల్పారామం పక్కన చేసిన జూబ్లీ ఎన్క్లేవ్ అని చేసాం.
హ్మ్.
750 రూపాయలకి అమ్మాం గజం అప్పుడు.
హ్మ్. అబ్బా!
ఇవాళ 2,50,000 గజం.
సో చూసారు కదా, 750 ఇన్వెస్ట్ చేస్తే 2.5 lakhs per square yard. ఇప్పుడు మనకి హైటెక్ సిటీ రేంజ్ ఇది. సో అదే విధంగా మనకి కేవలం 5,500 రూపాయలకే ఈరోజు గజం అందిస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఎక్కడంటే తెలంగాణలోనే లార్జెస్ట్ సెజ్ అయిన చందన్ వ్యాలీకి జస్ట్ 15 మినిట్స్ డ్రైవ్లో, అది కూడా మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి జస్ట్ 25 మినిట్స్ డ్రైవ్లో ఈ ప్రాజెక్ట్ ఉందండి. 100 గజాల భూమి కేవలం మనకి 5,50,000కు మాత్రమే ఇస్తున్నారు. ఇది వచ్చేసి విల్లా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి, మన షాద్నగర్ టౌన్కి అతి సమీపంలో. అదేవిధంగా మన Microsoft data centre, Adani data సెంటర్కి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్లో ఈ ప్రాజెక్ట్ ఉంది. అంతేకాకుండా మనకి రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉండడం వలన మీకు ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అండి. కేవలం 5,500 పర్ స్క్వేర్ యార్డ్ ఇప్పుడు అవుతుంది. మీకు రీజనల్ రింగ్ రోడ్ అనేది డెవలప్ అయిన వెంటనే మీకు ఒక ల్యాండ్ వాల్యూ అయితే అద్భుతంగా ఉంటుంది. సో లేట్ చేయకండి, తక్కువ ధరలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనబడే నెంబర్ కాల్ చేసి ఇక్బాల్ గారికి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you so much for watching.
మీద ఎక్కువ వస్తుంది ఇది అప్రిసియేషన్.
ఓకే. ఓహోహో!
అందుకని ఇప్పుడు శిల్పారామం పక్కన చేసిన జూబ్లీ ఎన్క్లేవ్ అని చేసాం.
హ్మ్.
750 రూపాయలకి అమ్మాం గజం అప్పుడు.
హ్మ్. అబ్బా!
ఇవాళ 2,50,000 గజం.
అబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
ఎంత అదృష్టంతో కొనుక్కున్నాడు అందరూ.
హ్మ్.
ఎంత పెరిగింది, ఎన్ని రెట్లు పెరిగింది.
అబ్బా!
ఇప్పుడు మా ఆఫీస్ ఉన్న ఇది ఉంది, అది 50 ఎకరాలు, అది మొత్తం టోటల్గా పెంచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 1200 అమ్మాము.
హ్మ్.
ఇప్పుడు అది కూడా 2.5 లక్షలు ఉంది గజం.
2.5 లక్షలు. అబ్బబ్బబ్బా!
మరి అవన్నీ.